హలో ఫ్రెండ్స్, ఇది మా ఎగదూపల్లె. మా ఊర్లో పీర్ల పండుగ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్.
చాలా అద్భుతంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మీరు కూడా మా ఊరికి రావచ్చు, మా పీర్లను దర్శనం చేసుకోవచ్చు. అలాగే బయట గుండం కూడా తొక్కుతారు ఫ్రెండ్స్. అటు చూడండి, అక్కడనే గుండం ఉంది. రండి, బయటికి వెళ్ళి చూపిస్తాం.
చూడండి ఫ్రెండ్స్.
ఇదిగో ఫ్రెండ్స్, మా ఊరి పీర్లంటే ఎంతమందికి ఇష్టమో చూడండి. చాలా ఆటలు ఆడుకుంటున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు.
కాసేపు ఉంటే గుండం తొక్కుతాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
ఇదిగో ఫ్రెండ్స్, మా గుండం. అక్కడ మా వాళ్ళు డప్పు కొడితే ఇక్కడ మా వాళ్ళు వచ్చి డాన్స్ చేస్తారు ఫ్రెండ్స్. మా ఊర్లో కొత్త కొత్త వాళ్ళంతా వచ్చి నాట్యం చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్.
అదిగో ఫ్రెండ్స్, డప్పు డప్పు చూడండి ఫ్రెండ్స్, ఎంత డప్పు. నేను కొడుతున్నాడు చూడు, మా అన్న బావల్లన్న డప్పు కొడుతున్నాడు. మబ్బులో ఏందన్నా కనపరాలేదు ఫ్రెండ్స్. మా అన్న మబ్బులో నుంచి పక్కకు వచ్చే బాగా కనపస్తాడు. ఓకే, వీళ్ళంతా ఇక్కడ కూర్చోండారు. ఇంకా వచ్చే ఉన్నాక స్టార్ట్ అవుతుంది అనమాట. Okay, thank you friends.